అందరికీ నమస్తే కాకాలు, మంచిగా ఉన్నారా? కొంచెం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయరు. మళ్ళీ ఒక మంచి వీడియోతో మేము ముంగడికి వచ్చిన అంటే పోరీలను పెట్టుకొని తిస్తే అమలించుకునే వీడియోలు గలీజ్ గలీజ్ చేస్తేనే ఇస్తారేంది సబ్స్క్రైబ్. మీ అందరి కోసమే YouTube ఛానల్ పెట్టినా, మంచి మంచి వీడియోలు చేసుకుంటేనే మేము ముంగడికి వస్తున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయరు, వీడియో మొత్తం చూడు అయిపోయేదాకా. అండ్ అంతేకాకుండా ఇలా కామెడీ షార్ట్స్ పెడుతున్నా. కామెడీ షార్ట్సే కాకుండా మీ అందరి కోసం నాతో తోచినంత నేను helping వీడియోలు చేస్తూనే ఉంటున్నా. అయితే మేము మొన్న ఒక helping వీడియో చేస్తూ మేము రిటర్న్ వస్తున్న సందర్భంలో నేను మధు ఒక సిచ్యువేషన్ చూసినాం, ఒక సందర్భం చూసినాం. అది చూడంగానే నాకు పాత రోజులు, నా చిన్నప్పటి జ్ఞాపకాలన్నీ గుర్తుకొచ్చినాయి. సో వెంటనే అక్కడికి వెళ్దాం మధు అని చెప్పేసి అక్కడికి వెళ్ళిపోయినాం. అక్కడికి వెళ్ళేసరికి అంత ఎండలో కూడా చాలా కష్టపడుతురు వాళ్ళు, చాలా అంటే చాలా కష్టపడుతుర్రు. వాళ్ళ కష్టాన్ని చూస్తే నాకు నా పాత రోజులు యాదికొచ్చినాయి. ఎందుకు పాత రోజులు అని ఎన్నిసార్లు చెప్తున్నామన్నా అంటే, ఒకప్పుడు మా డాడీ కూడా మేము చిన్న ఉన్నప్పుడు అంటే వచ్చినప్పుడు ఒక నాలుగు వేల జీతానికి, నెలకి నాలుగు వేల జీతానికి ఈ పనికి వెళ్తూ మమ్మల్ని అందరినీ, మా కుటుంబాన్ని పోషించిండంట. మేము కూడా మాకు ఊహ తెలిసినప్పుడు మధ్య మధ్యలో పోతుంటిమి, చేస్తుంటాం కాబట్టి. సో వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను కొంచెంసేపు మాట్లాడినా. ఏ లెక్కకి చెప్పాలంటే వాళ్ళకేమో తెలుగేమో బరోబర్ రాదు, నాకేమో హిందీ బరోబర్ రాదు. అయినా కానీ నాకు వచ్చిన హిందీని నేను కొంచెం మాట్లాడుకుంటూనే ఉన్నా. ఆ బాపుకు కూడా కొంచెం తెలుగు వస్తుంది. సో అడిగిన అన్నట్టు, బాపు ఎట్లున్నది కథ, ఎట్లున్నది పని, మరి ఎట్లా జీతం మీది ఎంత ఉంటుంది నెలకు అని చెప్పేసి అంటే, ఆ బాపు ఏమన్నా అంటే జీతం ఏమి ఉండదు నాన్న, మేము చేసిన పని ప్రకారం ఉంటుంది, మేము ఎన్ని ఇటుకలు వేస్తే అంత పైసలు అన్నట్టు, ఇటుకని బట్టి రేట్ ఉంటుంది అని చెప్పేసి అని అన్నాడు. సో చాలాసేపు ముచ్చటించిన, మరి ఇంత ఎండలో ఇంత కష్టపడడం అవసరమా అని చెప్పేసి అంటే, కష్టపడాలి తప్పదు కదా, కష్టపడకుంటే ఎట్లా మనకు తిండి వెళ్ళదు కదా, మన బతుకులు మిడిల్ క్లాస్ బతుకులు కదా అని చెప్పేసి అన్నాడు. అండ్ అంతేకాకుండా వాళ్ళ సేటు గురించి చాలా గొప్పగా కూడా చెప్పిండు అన్నట్టు. వాళ్ళ సేటు కూడా వాళ్ళకి తిండికి ఏది అడిగినా అది కాదనకుండా అది తెచ్చి పెట్టడము, అండ్ అంతేకాకుండా వాళ్ళను మంచిగా చూసుకోవడము, అండ్ అంతేకాదు వాళ్ళంతా కష్టపడకుండా కూడా వాళ్ళ పిల్లల్ని చదివిస్తూ ఉన్నారు. అంటే ఎంత గ్రేట్ తెలుసా. వాళ్ళు హాలిడేస్కి ఇంటికి వచ్చిర్రు, వాళ్ళ అక్కడనే ఉండే పిల్లలు. నాకు చిన్న పిల్లలు చూస్తే చాలా అంటే చాలా మంచిగా అనిపిస్తుంది. సో ఇంకొక మాట కూడా అన్నాడు ఆ పెద్ద ఆయన. ఆ పెద్ద ఆయన అన్న మాట నాకు చాలా గమ్మత్ అనిపించింది. వయసులో ఉన్నప్పుడు కష్టపడడానికి సిగ్గుపడితే వయసు అయిపోయిన తర్వాత పది మందిలో ప బతకడానికి సిగ్గుపడాలా అని చెప్పేసి అని అన్నాడు. నిజమే, ఈ మాట నాకు చాలా సందర్భాలల్లో మా అయ్య చెప్తుండే, నాకు తెలిసిన వాళ్ళు చెప్తుండే, పెద్దోళ్ళు కూడా అంటుండే. ఒకప్పుడు ఆగమాగము అంటే మనకు తెలిసి తెలియని వయసులో పద్దెనిమిది ఏళ్ళు ఇరవై ఏళ్ళ వయసులో కూడా మనం ఆగమాగం అయ్యవ మీద బతికి తిరుగుతుంటుండే. మీ పైసల విలువ తెలియకపో దోస్తలతో తిరుగుడు, లొల్లీలు పెట్టుకున్నాడు, మన బతుకుల గురించి ఆలోచించకుండా ఆగమాగం తిరుగుతూ ఉంటుంటిమి. సో కాకపోతే ఒక స్టేజ్ వచ్చిన తర్వాత మనకు చాలా తెలుస్తాయి. జేబులో రూపాయి లేకపోతే దోస్తుల దగ్గరికి రారు, మన దగ్గర అవకాత్ బరోబర్ లేకపోతే ఫంక్షన్లల్లో వాల్యూ ఉండదు, కుటుంబానికి వాల్యూ ఉండదు, ఏమన్నా ఆపద ఉన్నా కూడా రిలేటివ్స్ కూడా రారు. సో ఇప్పుడున్న కాలంలో పని చేసుకోవాలా, పైసలు కమాయించుకోవాలా, మన బతుకు మనం బతకాలా అంటే ఎంత కష్టమైనా కానీ ఇష్టంగా చేయాలి అనే కాన్సెప్ట్ అన్నట్టు ఆ బాబుది. సో చాలాసేపు మాట్లాడి మీకు ఏమన్నా అవసరం ఉందా అని చెప్పేసి అడిగిన. సో ఇంకో విషయం కూడా మీ అందరికీ తెలియజేయాలనుకుంటున్నా, నాకు ఎడిటింగ్ అనేది రాదు కాకలు. సో అందుకే నేను బీజిఎంలు ఏమి యాడ్ చేయను, ఎమోషనల్ బీజిఎంలు ఏం పెట్టను.
నేను నా నోటితోనే ఇరవై నిమిషాల డబ్బింగా పదిహేను నిమిషాల డబ్బింగా నేను చెప్తానే ఉంటాను. ఈ వీడియోనే కాదు ఇంకా చాలా వీడియోలతో మీ ముంగడికి వస్తూనే ఉంటాను. సో ఈ బాపు మాట్లాడిన మాటలైతే నా హార్ట్కి టచ్ అయినాయి తెలుసా. ఆయన ఏమంటా ఉన్నానంటే, తౌడు ఉంటుంది, ఆ తౌడుతోని మేము ఇటుకల మీద వేసేటప్పుడు అది మా పెయి మీద వారుతుంది. అది వారినప్పుడు ఈ ఎండకి శిమశిమకి అంత గోకుడిని అంత దద్దుల్ని అంత భరించి కూడా మేము కష్టపడాలి. ఎందుకంటే కష్టపడకపోతే మాకు తిండి రాదు. ఇంకోటి ఏంటంటే ఒకవేళ తిండి ఉన్నప్పటికీ కూడా పని చేయకుండా ఖాళీగా ఉంటే సోమరిపోతు అని అంటారు. సో అందుకే కష్టాన్ని నమ్ముకుంటాము, కష్టాన్నే మేము బిలీవ్ చేస్తాము అని చెప్పేసి అన్నాడు. సో మీరు పొద్దంతా ఎత్తే ఒక ఐదు ఆరు వందలు వస్తాయా అంటే లేదు, మేము మా కష్టాన్ని బట్టి ఉంటుంది, ఐదు వందల వరకు అయితే వస్తాయని చెప్పేసి అన్నాడు. సో నేను ఒక వెయ్యి రూపాయలు ఇవ్వచ్చా అని చెప్పేసి అంటే వద్దొద్దు, మాకు ఒక్క రూపాయి కూడా అవసరం లేదు, ఎందుకంటే మేము కష్టపడి పని చేస్తాము, కష్టపడి కమాయించుకుంటాము అని అంటే నేను ఒక మాట అన్నా. సరే కాక ఒకప్పుడు మా బాపు కూడా ఇదే పని చేస్తుండే, నేను నా ప్రేమతోని మీకు కావాల్సిన తిండి అది తీసుకొచ్చి ఇస్తా, అదన్నా తీసుకుంటారా లేదా అని చెప్పేసి అడిగాను. ఆయన నా బట్టలు నా అవతారం నేను కార్లో వచ్చింది చూసి నేను ఎంతో పెద్దోన్ని ఎంతో ఉన్నోడిని అనుకున్నాడు. బట్ నా ఫ్యామిలీ మొత్తం చెప్పిన అన్నట్టు, ఒకప్పుడు మనకు కూడా తినేటందుకు తిండి లేకుండే కాక సేమ్ ఇదే వీసుంటి గుడిసెలనే ఉంటుంటే మీ ఆన పడితే పదక్కల ఉరుకుతుండే, ఏడొక గంజి పెట్టి ఆ ఉరిసెట్ల ఇల్లు ఆపుతుంటే మీ ఒక పూట తిని ఒక పూట తినక మా బాబు మమ్మల్ని పెంచిండు, మా కుటుంబాన్ని నడిపించిండు. ఇప్పుడు మా తెలివి వల్ల మా కష్టం వల్ల ఇప్పుడు నేను ఈ స్టేజ్లో ఉండగలిగిన కాక అని చెప్పేసి అంటే చాలా గ్రేట్ అని చెప్పిండు ఆయన. అంతేకాదు వాళ్ళ అక్కడ ఉన్న యంగ్ పిల్లలను కూడా చూపెడుతున్నాడు. చూడు వీళ్ళకి ఒక్కొక్కరికి ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఏళ్ళు ఉంటాయి. ఇవాళ రేపు అయ్యా వాళ్ళు సంపాదించిన ఆస్తి ఉండి భూములుండి వ్యవసాయం చేసే శక్తి ఉండి ఆయన అంతేకాకుండా బిజినెస్ చేసే శక్తి ఉన్నా కూడా కొందరు పిల్లలు పని చేయడానికి అబ్బా ఇంత కష్టం పని అని చెప్పేసి అవస్థ పడుతూ ఉంటారు. మరి అయ్యవాళ్ళు తాగి కష్టం చే మొత్తం ఉడగొట్టేసి ఆ పిల్లగాళ్ళ మీద కష్టం పడేసి పిల్లగాళ్ళ మీద బాకీలు పడేసిన వాళ్ళు ఏమనుకోవాలా, ఇట్లా మాలాంటి కష్టపడేటోళ్ళు ఏమనుకోవాలా, మా పిల్లలు ఏమనుకోవాలని చెప్పేసి అన్నాడు. వాస్తవమే కదా. నేను కూడా కొంచెం వాళ్ళతో కష్టపడడం జరిగింది. నేను పాత రోజులన్నీ యాద్ చేసుకుని వాళ్ళతో కొంచెంసేపు ఆ కష్టంలో పాల్గొనడం జరిగింది. నాకు మస్తు అనిపించింది కాక, ఎందుకంటే ఇలా రేపు గుద్దవలసిపోయి ఆస్తులున్నా పనిచేసే శక్తి ఉన్నా పనిచేసే తెలివి ఉన్నా పనిచేసే ఎంత కెపాసిటీ ఉన్నా కూడా ఏ నీ అమ్మ ఇదేం పని అని చెప్పి ఆత్మహత్యలు చేసుకుండు, పోరీల కోసం చచ్చిపోడు, గిసుంటి గాడి కొడుకులు ఉంటారు కొందరు. కొంచెం అదే చెప్తున్నా, ఒక్కసారి మీ బతుకుల గురించి మీరంతా బాధపడతా ఉంటే ఇంకా కింది స్థాయి ఉన్నోళ్ళు ఏమనుకోవాలా? ఇంతకు కూడా పని లేకుండా ఫ్లైఓవర్ల కింద వండుకొని బస్ స్టాండ్లలో వండుకొని ఒక్క పూట తిండికి లేని వాళ్ళు ఏమనుకోవాలా? అసుంటి వాళ్ళ గురించి కూడా ఆలోచించండి. ప్రతి ఒక్కళ్ళ బతుకు ఒక రకంగా ఉండదు. మన బతుకును మనం మార్చుకోవచ్చు. నేను చెప్తున్నేంది, పద్దెనిమిది ఏళ్ళ వయసు ఇరవై ఏళ్ళ వయసుల దాకా పేదరికంలో ఉన్నామంటే అది మీ అయ్యవ తప్పు కావచ్చు. కానీ ఒక వయసు వచ్చిన తర్వాత కూడా నువ్వు పేదరికంలో ఉన్నావు, నీ జేబులో ఒక వంద రూపాయలు లేవంటే అది నీ తప్పే. నాకు చాలామంది మెసేజ్లు పెడతా ఉంటారు ఇన్స్టాగ్రామ్లో, అన్నా నాకు ఒక ఐదు వందలు కావాలా, నీకు మా పోరి బర్త్డే ఉన్నది డ్రెస్ కొనియాలా, అన్నా నాకు ఒక వెయ్యి రూపాయలు కావాలి, నేను ఇట్లా బయటకు వచ్చిన పెట్రోల్కి ఖర్చులు లేవు, అన్నా నాకు ఒక రెండు వేలు కావాలా బట్టలు కొనుక్కోవాలా. మళ్ళీ అందరు యంగ్ పోరగాన్లే. అరే నాయన అయ్యల రేపు కష్టం చేస్తే ప్రతి ఒక్కరికి పైసలు వస్తాయరా. మేము ఆరు గొట్టంగా కైకిలు పోతే ఆరు కొట్టి నుంచి ఎనిమిది కొట్టిన దాకా మబ్బులు లేచి పోతే నువ్వు పోయబోతాను, పసుపాకు పోయబోతాను, నువ్వు దులిపోతాను, రెండు వందల యాభై మూడు వందల రూపాయలు వస్తాయి. పనిచేసే శక్తి లేదా? ఏదో ముసలోళ్ళు, చేతగానోళ్ళు, గరీబోళ్ళు, బాగా కింది స్థాయి వాళ్ళు, పాపం వాళ్ళకి మొత్తానికే ఏం చేతగానోళ్ళు, అసుంటోళ్ళు అడిగినా కూడా కొంచెం బాధ అనిపించి ఇవ్వచ్చు. కానీ మీలాంటి వాళ్ళు అడిగితే నాకు చాలా బాధ అనిపిస్తుంది, నాకు ఇంకా చాలా కోపం వస్తుంది. ఎందుకంటే జేబులో వంద రూపాయలు లేని స్థాయిలో ఇరవై ఐదు ఇరవై రెండు ఏళ్ళు ఉంటే అది మీ తప్పే. ఇంకోటి అక్కడ ఉన్న చిన్నపిల్లలు స్కూల్ నుంచి వచ్చిర్రు, వాళ్ళతో కొంచెంసేపు మాట్లాడినా నీ అమ్మ ఏబీసీడీలు అడిగితే నాకంటే స్పీడ్ వాళ్ళే చెప్తురు కాక. నీ అమ్మ అంతేకాదు కొంచెంసేపు వాళ్ళతోని what is your name, what is your father name, what is your mom name అంటే వారిని అమ్మ మంచిగా చెప్తున్నారు, అంత మంచిగా చదువుకున్నారు, హాలిడేస్కి వచ్చిర్రు. అండ్ అంతేకాకుండా వాళ్ళు పిల్లలకు కూడా వాళ్ళ మైండ్ సెట్ ఎట్లా నేర్పిరంటే తల్లిదండ్రులు ఫ్రీగా ఎవరు ఏది ఇచ్చినా తీసుకోకుండ్రి, మన కష్టంతో మనం బతకాలా, మన పైసలతో మనం బతకాలని చిన్నప్పటి నుంచే వాళ్ళకి నేర్పిస్తారు. అది చాలా గ్రేట్ విషయం. ఎందుకంటే ఎప్పుడు కూడా ఎవరిని చేయి జాచి అడిగే పరిస్థితిని రప్పించుకోవద్దు ఒక స్థాయి వచ్చిన తర్వాత. ఎందుకంటే మీరు చాలా దావతులకు పోయి చూస్తూ ఉంటారు మీ దోస్తులలో కానీ పైసలు లేకపోతే పట్టించుకుంటాడా? ఓడు పట్టించుకోడు. సో వాళ్ళ దగ్గరికి మాట్లాడిచ్చేసి వెళ్ళిపోయి తర్వాత వాళ్ళ కోసమని వాళ్ళతో బతిమలాడి ప్లీజ్ తీసుకోరు నా కోసం అని చెప్పేసి వాళ్ళకు కావాల్సినంత కొంత సామాను అండ్ అలాగనే అక్కడ పిల్లలు ఉన్నారు, పిల్లలంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం. ఆ పిల్లల కోసము చాక్లెట్లు పుడాలు, ఎన్ని పుడాలు అంటే అన్ని పుడాలు కొందామని పోయినా, కాకపోతే అక్కడ ఉన్న కిరాణా షాపులల్లో మా అంటే నాలుగు ప్యాకెట్లు దొరికినాయి పెద్ద పెద్దవి. సో అక్కడ ఉన్న పిల్లలందరికీ చాక్లెట్లు డిస్ట్రిబ్యూషన్ చేసిన. ఎందుకంటే చిన్నపిల్లలకి చాక్లెట్లు పంచి వాళ్ళ ఆనందాన్ని చూస్తూ ఉంటే నాకు చాలా ఆనందం అనిపిస్తుంది. ఎందుకంటే చిన్నపిల్లలల్లో ఉండే నవ్వు కల్మషం లేని లవ్ అంటారు కదా, కల్మషం లేని లవ్ అంటే గదే. నేనేం చెప్తున్నా అంటే కాకలు ప్రతి ఒక్కరికి చెప్తున్నా, మీరు చాలామంది అమ్మాయిల కోసమనో ఇంటి పరిస్థితులు బాగోలేవనో ఇంకోటి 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 అని చెప్పేసి ఆత్మహత్యలు చేసుకుంటూ ఉంటారు. ఒక్కసారి ఆలోచించుర్రి, కష్టపడితే నిజంగా కాన్సన్ట్రేషన్ చేస్తే మనం అనుకున్న దాని మీద ముంగడిపోతే ఫస్ట్లో కష్టాలు రావచ్చు, కానీ తర్వాత ఏదో ఒక రోజు కంపల్సరీ ఏదో ఒక సక్సెస్ వస్తుంది. ఎందుకంటే నేను చిన్న ఎగ్జాంపుల్ నా లైఫ్ స్టోరీ చెప్తా. మా అయ్య తాగుబోతుండే, తాగుబోతుంటే మేము ఇప్పటికీ కిరాయి ఇంట్లో ఉంటున్నాం. మీరు అందరూ అనుకోవచ్చు కారు కొన్నావు నీకెంత అక్క, హైఫైగా తిరుగుతున్నావు, మంచి బట్టలు ఎత్తున్నావు అని. ప్రమోషన్ పోయిన దగ్గర బట్టలు ఫ్రీ ఇస్తారు. కారు అంటే ఈఎంఐలో కొన్నా, ఎందుకంటే ఊర్లో బయట తిరిగినప్పుడు కొంచెం ఫేమ్ ఉన్నాం కాబట్టి ఇబ్బంది అవుతుందని. ఇంకోటి ఏంటంటే మా బాపు అంత తాగుబోతాయి, అన్ని అప్పులు చేసినా కూడా మమ్మల్ని పెంచిండు. మా అమ్మ ఎంతో కష్టపడి ఇంట్లోకించి బయటకు వెళ్ళిన అమ్మ కూడా కైకిలు పోయి కష్టపడి వంద రెండు వందలు ఇచ్చుకుంటా స్కూల్కి బుక్కులకి ఇచ్చుకుంటా మమ్మల్ని చదివించింది. మాకు కొంతమందికి చదువు అబ్బింది, మా అన్నకు మా తమ్ముడికి చదువు అబ్బలేదు. నాకు చదువు అబ్బినప్పటికీ కూడా నా టాలెంట్తోని చదువుకున్నంత వరకు చదువుకున్న, చాలా రకాల జాబులు చేసిన, జాబులు చేసిన తర్వాత నా లోపల ఉన్న టాలెంట్, మా డాడీ నేర్పించిన టాలెంట్, యాక్టింగ్, పది మందిని నవ్వించే టాలెంటు, ఒక పది పాటలు రాసే టాలెంటు, పది స్క్రిప్ట్లు రాసి పది జోకులు రాసి పది మందిని నవ్వించే టాలెంట్ ఇచ్చిండు. అది ఎప్పటికైనా బతికిస్తుందని నేను దాని మీదనే ఫోకస్ చేసిన. చాలామంది ఎక్కిరించారు, చాలామంది వెనక్కి లాగాలని చూసారు, చాలామంది నన్ను అయితే దగ్గరికి కూడా రానియలేదు. ఎందుకంటే నా బట్టలు, నా డ్రెస్సింగ్ స్టైలు, నా జేబులో రూపాయి లేకపోవడం, నా అవతారం అట్టుంటుండే అన్నట్టు. ఒక్కొక్క సిచ్యువేషన్లో అయితే మా నాన్న సీదా ఇడిచబెట్టి వెళ్ళిపోయిండు ఒక ఆరు నెలలు. ఆ సిచ్యువేషన్లో మా అన్నదమ్ములందరం, మా తమ్ముడు టెన్త్లోనే మానేసి, మా అన్న మూడు సంవత్సరాలు గల్ఫ్ దేశం పోయి, నేను జొమాటో అండ్ అట్లనే సూపర్ మార్కెట్లో పనిచేసి, కొన్ని రోజులు స్కూల్లో టీచింగ్ చేసి, అంతెందుకు మా చిన్న తమ్ముడే మా ఇల్లు అంతటిని నడిపించిండు. మేము అప్పుడు గివప్ చేయలే. కొన్ని సందర్భాలలో ఏదైనా రాయి చచ్చిపీకుదాం రా అని అనిపించినప్పటికీ కూడా గుండె ధైర్యంతో తెలివితోని ఎంతో కష్టపడి ఎదిగినాం. ఎదిగి ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎత్తుకుంటూ ముంగటికి వచ్చినాం. ఇప్పటికి కూడా మేము బతికేది కిరాయి ఇంట్లోనే. ఇప్పటికి కూడా బయట పేరు పెద్దగా ఉన్నా కూడా జేబుల పైసా చిన్నది. మీరు అనుకోవచ్చు ప్రతిసారి వీడికి ఏం తక్కువైంది అన్న, ఒక పదివేలు అయ్యి, ఒక ఇరవై వేలు అయ్యి. నేను ఎవ్వరికి ఫ్రీగా పైసలు ఇయ్య, ఇప్పుడు చెప్తున్నా కదా, నేను ఎవ్వరికి పైసలు ఫ్రీగా ఇయ్య. నాకు మెసేజ్లు పెట్టినా కూడా నేను రిప్లైలు ఇయ్యాల్సింటి వాళ్ళకి. నాకు ఎవరైతే నా ఏరియాలో, మా నిర్మల్ జిల్లాలో ఎవరైతే పాపం చాలామంది నేను చూసినా, నేను ఫేస్ చేసి వచ్చినా కాబట్టి యాక్సిడెంట్ కేసులు ఉన్నా, చాలా గరీబోళ్ళు ఉన్నా, చాలా దిక్కులు ముక్కు లేని వాళ్ళు ఉన్నా, నాకు మంచిగా అనిపిస్తే నాకు మస్తి, నాకు షోకు, నన్ను వాళ్ళని చూసి నాకు బాధ అనిపిస్తే కంపల్సరీ నేనే help చేస్తా, నేనే వాళ్ళ దగ్గరకు పోయి వీడియో తీస్తా. ఎందుకంటే నేను ఇంతవరకు చేసిన helping వీడియోలు అన్నీ చాలా కింది స్థాయి వాళ్ళకి, చాలా గరీబ్ వాళ్ళకి, అంటే ఒక రూపాయి కూడా కష్టం అంటే చేసే స్థాయి లేని వాళ్ళకి, పాపం చేతగాని వాళ్ళకే చేసిన. సో ఇంకోటి మళ్ళీ మళ్ళీ నేను ఏం చెప్పగలుగుతా అంటే మీ అందరికీ ఎవరైతే నాకు ఇన్బాక్స్లో మెసేజ్ చేస్తారో, కామెంట్ బాక్స్లో మెసేజ్ చేస్తారో వాళ్ళకి బల్లగుద్ది చెప్తున్నా, యంగ్ పిల్లలు కానీ ఇంకా మంచిగా వయసు ఉండి కష్టపడే శక్తి ఉండి కూడా అడుక్కునే వాళ్ళకి చెప్తున్నా, ఎప్పుడు కూడా అడుక్కోకుర్రి, గుద్దలు దమ్ముతో కష్టపడరు కాకలు. ఇలా కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, ఎల్లుండి కాకపోతే ఆవులెల్లుండి, ఏదో ఒక రోజు సక్సెస్ అయితే కంపల్సరీ వస్తుంది. నేను చెప్తున్నా కదా, సక్సెస్ కంపల్సరీ వస్తుంది. కొంచెం లేట్ కావచ్చు, కంపల్సరీ వస్తుంది. ఎందుకంటే ఆరేళ్ళు నేను కూడా నీ అమ్మ గుద్ద షేక్ చేసుకొని ఇంట్లో దెంగులు పడి ఆగమాం కొన్నిసార్లు చచ్చిపీకుదాం రా భయ్, అవ్వ ఇంట్లో ఏం దెంగులు రేవు అని చెప్పేసి అనుకున్న రోజులు ఉంటే నా తెలివిని నమ్ముకున్నా, నా కష్టాన్ని నమ్ముకున్నా, ఆరేళ్ళు కష్టపడ్డా, దోస్తాన్ల వల్ల మోసపోయినా, దోస్తాన్ల వల్ల నష్టపోయినా, తర్వాత కొందరు దోస్తాన్ల వల్ల ధైర్యాన్ని పొందిన, కొందరి మనుషుల వల్ల సపోర్ట్ని పొందిన, కొందరు ఎక్కిరిచ్చిర్రు, కొందరు వెనక్కి లాగాలని చూసిర్రు, కొందరు తీసి తీసి పారదెంగిర్రు. ఇప్పుడు అసంటోళ్ళు కూడా మావోడే అని చెప్పుకుంటుర్రు. వాళ్ళ చుట్టాలు వచ్చినా కూడా ఒక ఫోటో కోసం అడుక్కుంటున్నారు. అంటే గుర్తుపెట్టుకోరు కాక, అంటే ఇదే ఫీల్డ్ అని కాదు, ఏ ఫీల్డ్ అయినా కానీ నువ్వు వ్యవసాయం చేస్తావా, వ్యవసాయంలో కష్టపడు, ఏదో ఒక రోజు రిజల్ట్ ఉంటుంది. నువ్వు డ్రైవింగ్ చేస్తావా డ్రైవింగ్, సింగింగ్ చేస్తావా సింగింగ్, డ్యాన్సింగ్ చేస్తావా డ్యాన్సింగ్, ఇంకేదో ఇంకేదో మెకానికా మెకానిక్, ఇంకా చాలా ఎవరికి ప్రతి ఒక్కరికి ఒక ఏదో ఒక టాలెంట్ ఉంటుంది, కంపల్సరీ దాని మీద మనం ఫోకస్ చేస్తే రిజల్ట్ ఉంటుంది. నేను అదే చెప్పగలుగుతున్నా. సో ఈరోజు వీళ్ళందరితో నేను షే ఇట్లా ఈరోజు షేర్ చేసుకోవడం నాకు చాలా సం సంతోషంగా అనిపించింది. సో వాళ్ళందరితో చాలాసేపు ముచ్చటించిన, చాలాసేపు మాట్లాడినా. నా నా లోపల ఉన్న బాధ ఏంటంటే కాకలు, నేను ఇంత మంచి వీడియోలు చేసుకుంటా పోతున్నా కూడా పోరీలం పెట్టుకొని చేయాలా, మరి సబ్స్క్రైబ్లు అయితే వస్తలేవు. పోరీలం పెట్టుకొని చేసుకున్న వాళ్ళకు సబ్స్క్రైబ్లు వస్తాయి, గలీజ్ గలీజ్ మాట్లాడిన వాళ్ళకి సబ్స్క్రిప్షన్ వస్తాయి. ఆ తర్వాత ఇంకేదైనా ముద్దులు పెట్టుకునేటి, అమలిచ్చుకునేటి, ఫ్రాంక్ వీడియోలు చేసుకునే వాళ్ళకి సబ్స్క్రైబ్లు వస్తాయి. కానీ ఇంతమందిని నవ్వించుకుంటా వచ్చిన రూపాయలకించి ఒక ఆడన ఖర్చు పెట్టుకుంటా ఇంత కా చేయంగా కూడా మనకు సబ్స్క్రిప్షన్ వస్తలేదంటే అది ఎందుకో ఇక సరే, అది మీ ఇష్టంలే, అది మీ చేతుల్లోనే ఉంటుంది. బట్ నేను మాత్రం నా ప్రయత్నం ఆప, నేను వీడియోలు చేస్తూనే ఉంటా. కామెడీ వీడియోలో కామెడీ వీడియోలు ఉంటాయి, మోటివేషన్కి మోటివేషన్ ఉంటుంది, డాన్సింగ్ చేసేటప్పుడు డ్యాన్స్ చేస్తా, సింగింగ్ చేసేటప్పుడు సింగింగ్ చేస్తా, helping చేసేటప్పుడు helping చేస్తా. నా YouTube వీడియోలో మాత్రం నైంటీ పర్సెంట్ helping వీడియోలే ఉంటాయి. ఎప్పుడైతే నా సబ్స్క్రిప్షన్ మంచిగా అయిపోయి నా YouTube నుంచి అమౌంట్ స్టార్ట్ అవుతుందో అప్పుడు కామెడీ కంటెంట్ వీడియోలు చాలా చేస్తా. ఒక మంచి కెమెరామ్యాన్ని తీసుకొచ్చి వాళ్ళకు కూడా ఇయ్యాలి కదంటూ మంచి యాక్టర్స్ని పట్టుకొస్తా, కొత్త కొత్త టాలెంట్ ఉన్న ప్రతి ఒక్కరిని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. సో ఈరోజు ఇటుక బట్టి దగ్గర వీళ్ళతో ఇట్లా షేర్ చేసుకోవడం జరిగింది. వాళ్ళ కష్టాన్ని అంత ఎండలో కూడా నేను కూడా ఎండ అనిపించలే, వాళ్ళ దగ్గరకు పోయినాక సంతోషం అనిపించింది. ఆ పిల్లలందరినీ చూస్తే నాకు చాలా ముద్దుగా అనిపించింది. ఇంకా కుల్ల కుల్ల చెప్పాలంటే వాళ్ళందరితో కూర్చుండి మంచిగా తినుకుంటా స్పెండ్ చేద్దాం టైం అనుకున్నా. బట్ వాళ్ళన్న పని చేసుకోవాలన్నా లేకపోతే నడవదని చెప్పేసి అని అన్నారు. సో ఒకరోజు వస్తా, మంచిగా ఒక పొద్దుగాల వస్తా, వచ్చి ఒక నాకు గంట టైం ఉంది, ప్రతి ఒక్కళ్ళు మంచిగా కూర్చుండి తినుకుంటా మాట్లాడుకుందాం అని చెప్పేసి మాట్లాడినా. సో ప్రతి ఒక్కళ్ళు ఇప్పటికైనా కానీ నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోరు కాకలు. సబ్స్క్రిప్షన్ ఎందుకు చేసుకోరని ఎన్నిసార్లు అడుగుతున్నావురా అని అంటే, మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ఛానల్ అనేది గ్రోత్ అవుతుంది. ఇంకా ఆ వచ్చిన ఇన్కమ్ ద్వారా మనం చాలా పేద ప్రజలకు help చేయొచ్చు, చాలామందికి helping వీడియోలు ఇలాంటివి చేయొచ్చు. అండ్ అంతేకాదు, మీరు అనుకుంటారు కదా, ఇప్పుడే క్లారిటీ ఇస్తున్నా, నేను ఒక గరీబ్ అంటే గరీబ్. నాకు నేను వేసే బట్టలన్నీ షాపింగ్ మాల్లో ప్రమోషన్లు చేసినాయి. నేను నా టాలెంట్ ద్వారానే వచ్చిన. నేను స్క్రిప్ట్ రైటర్ని, కామెడీ స్క్రిప్ట్లు రాస్తా, సాంగ్స్ రాస్తా, సాంగ్స్ పాడుతూ ఉంటా. అండ్ మెయిన్గా చెప్పాలంటే మీరు అందరూ అంటారు కదా నువ్వు జోకర్ అని. ఎస్, నేను జోకర్ని, కామెడీని ప్రౌడ్గా చెప్తున్నా. ఇక లాస్ట్ మూమెంట్లో నేను ఒకటే మాట చెప్పగలుగుతున్నా, మీ అందరు మేము ఎంత కష్టాలు ఉన్నా మీ అందరిని నవ్వించడమే మా ఉద్దేశము, పది మందికి సహాయం చేయడమే నా లక్ష్యము. ఎందుకంటే మా అమ్మ చిన్నప్పటి నుంచి అంతే చెప్పుకుంటూ వచ్చింది, పది మందికి సహాయం చేస్తే పుణ్యం ఎటు పోదురా నాన్న అని చెప్పింది. నేను అదే నమ్ముతా. సో లాస్ట్లో నాకు కూడా చిన్నప్పుడు ఎంతో కొంత అలవాటు ఉంది కాబట్టి ఇటుకనైతే వేయడానికి సిద్ధమైపోయినా, పోయినా మట్టి తీసుకున్నా, మంచిగా అలా ఫిలప్ చేసిన. అప్పుడు పా ప్రాసెస్ వేరుండే కాక, చెక్కలు పెట్టి చేస్తుండే. ఇప్పుడు మంచిగా ఇన్పై మిషన్లు కొంచెం trending మారింది కదా, వాళ్ళు కూడా బిత్తిరెత్తురు, అరే బాపురే నువ్వు మంచిగా ఎత్తున్నావు కదా నాన్న అని చెప్పేసి. మనం కష్టపడ్డోళ్ళం కాక, మన కష్టం గురించి తెలియదు. ఏమైనా ఏసీలో బతికి వచ్చిన వాళ్ళమా, అయ్యే వాళ్ళు సంపాదించిన ఆస్తులతో నచ్చిన వాళ్ళమా, గుద్దలు దమ్ముతోని తెలివితోనే ఎదిగిన వాళ్ళము. వచ్చిందా లేదా చూద్దాం ఒకసారి, ఇజ్జత్ పోతుంది లేకుంటే.
ఎయ్యి అమ్మ తోడు వచ్చింది బై, కిరాక్ అంటే కిరాక్ వచ్చింది. వాళ్ళు కూడా షాక్ అయిపోయారు. సో ఇది మొత్తానికి మన వీడియో. మళ్ళీ ఒక మంచి helping వీడియోతో మీ ముంగడికి వస్తా. ఆ వీడియో అయితే ఇంకా హైలైట్ అంటే హైలైట్ వస్తుంది. ఆ helping వీడియోతో కూడా మీ ముంగడికి వచ్చి ఇట్లనే డబ్బింగ్ చెప్తా. అది ఇరవై నిమిషాలు కానీ ఎన్ని నిమిషాలైనా కానీ. సో బీజిఎంలు బీజిఎంలు ఏం వాడా, వీళ్ళందరితో స్పెండ్ చేసినందుకు ఎట్లా అనిపించింది అని అడిగితే చాలా సంతోషం అనిపించింది అన్న. ఫస్ట్లో చూసి నేను ఏదో అనుకున్నాం కానీ నువ్వు ఇంత మంచిగా కలిసిపోతావని మేము కూడా అనుకోలేమని చెప్పేసి అని అన్నారు. సో తర్వాత అక్కడ మురికి నీళ్ళు ఉండే వాళ్ళ దగ్గర అక్కడికి పోతే వాళ్ళు ఏమంటారు అంటే, అన్న నీళ్ళు మంచిగా కాదే మేము కడుక్కునే చేతులు. ఓ ఏమో నేను కూడా మీ అసంటూ నేను ఏమైనా బట్టలు చూసి ఇట్లా అనుకోకూడదు అని చెప్పేసి చెప్పిన. పోయి ఆడ చేతులు కడుక్కొని మొత్తానికి ఇంటికి బయలుదేరదాము, పొద్దు పోతుంది. ఆల్రెడీ అమ్మ ఫోన్ చేస్తుంది, పొద్దున పోయినా ఇంకా రాలేవు, భయం ఉంటుంది కదా ఇక ఇంటికి రావాలా, పొద్దున్న నుంచి అన్నం తినలేను, helping వీడియో పని మీద పోయినా. రోజుకి చెప్పాలంటే ఒక పూట అన్నం కూడా బరాబర్ తింటలేను ఈ మధ్య, ఎందుకంటే వీడియోల వల్ల ఈ కాన్సెప్ట్ల వల్ల మధ్య మధ్యలో వాళ్ళకన్నా బాధ ఉన్నదని తెలిస్తే ఎందుకో ఏమో గుండె జల్లుమంటున్నది. అందులో పైగా మళ్ళీ గరీబ్ వాళ్ళని తెలిసి ఇంకా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఒకప్పుడు మా అయ్య క్యాన్సర్ ఆపరేషన్ అయినప్పుడు మేము చాలా బాధలు చూసినాము, చాలా అనుభవించినాము, బాకీలు కూడా పుట్టలేవు మాకు. సో మొత్తానికి ఈరోజు ఇలా వీళ్ళందరితో స్పెండ్ చేయడం చాలా ఆనందం అనిపించింది. Love you all. మెయిన్గా ఈ వీడియోకి సపోర్ట్ చేసిన మధుకి అండ్ అలాగనే అక్కడ కష్టపడుతున్న ప్రతి ఒక్క కష్టజీవికి అండ్ అలాగనే కష్టాన్ని నమ్ముకొని పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి, అది ఏ వరకైనా కానీ ప్రతి ఒక్కరికి హ్యాట్స్ ఆఫ్. అయ్యవ మీద బతుక్కుంటా అయ్యవ్వని ఓడైతే ఏడిపిస్తుండో, బండ్లు కావాలా, బాగోతాలు కావాలా, పోరి కావాలా, లవ్ కావాలా, లౌడా కావాలని చెప్పేసి అయ్యవని ఎవరైతే ఏడిపిస్తారో ఆ గాడిద అందరికీ నేను హ్యాట్స్ ఆఫ్ చెప్పా. సో ఫైనల్ ఒకటే, do subscribe, love you all, keep smile, thank you. ఆ కాక లింక్ కూడా మర్చిపోయినా, ఎసుంటి వీడియోలు చేయాలో కామెంట్ కూడా చేయరు. Love you.